Pushpa 2 మూవీకి పురిటి నొప్పులు రిలీజ్ కి ముందు కాదు, షూటింగ్ పూర్తి చేసే ముందు మొదలయ్యాయి. ఒక్క విలన్ ఇచ్చిన పంచ్తో ఫిలిం టీం మొత్తంగా గిలగిలా కొట్టుకుంటోంది. ఐకాన్ స్టార్ allu arjun కూడా తను చేయగలిగిందంతా చేశాడు. కానీ లెక్కల మాస్టర్ సడన్ గా సినిమా లెక్కలో వీక్ అవడంతో కొత్త సమస్యలు వచ్చాయి. అందుకే ఆగస్ట్ నుంచి వాయిదా నుంచి పెండింగ్ షూటింగ్ తాలూకు కొత్త షెడ్యూల్స్ కూడా వాయిదా పడుతున్నాయి. దీంతో icon star fans Allu army కొన్ని నెలలుగా డిసప్పాయింట్ అవుతూ ఉంది. అందుకే వాళ్ళకి ఉత్సాహం వచ్చే నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చిందంటున్నారు. ఇంతకీ ఏంటా నిర్ణయం? Take a look.
Icon star Allu Arjun పుష్పగా ఎంత ఫోకస్ అయ్యాడో పుష్ప 2గా అంతకు మించి పాపులర్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ సినిమా రిలీజ్ అయితే కదా అదంతా జరిగేది. మూవీ విడుదలవ్వాలంటే ముందు షూటింగ్ పూర్తి కావాలి. విలన్ ఫాహద్ ఫాజిల్ నుంచి ఒకరిద్దరు నటులు కాల్ షీట్లు ఇస్తేనే షూటింగ్లు వాయిదా వేసి అలా డేట్లు వేస్ట్ చేశాట సుకుమార్. అందుకే ఫాహద్ ఫాజిల్ కొత్త డేట్లు దొరక్క పెండింగ్ క్లైమాక్స్ షూటింగ్ పూర్తి కాక సుకుమార్ ప్రెజర్తో పెద్ద యుద్ధమే చేస్తున్నాడు. బన్నీ ఎంత సపోర్ట్ ఇచ్చినా ఫలితం లేకుండా పోతోంది. వచ్చే నెలలో పెండింగ్ షూటింగ్ తాలూకా షెడ్యూల్ మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇలా ఒకవైపు pushpa 2 రిలీజ్ వాయిదా పడ్డం, మరోవైపు క్లైమాక్స్ షూటింగ్ పోస్ట్ పోన్ అవడం, అదే సమయంలో జనసేనకి వ్యతిరేకంగా బన్నీ ఎలక్షన్ టైంలో పొలిటికల్ సపోర్ట్ ప్రకటించడం, ఇవన్నీ ఒక రకమైన డిస్టర్బెన్స్లా మారాయి. ఇవన్నీ అల్లు ఆర్మీ జోష్ని తగ్గించేస్తున్నాయి. అందుకే కనీసం ఫ్యాన్స్ సంబరపడేలా ఏదో ఊపు తెచ్చే పని చేయండి అని బన్నీనే ఫిల్మ్ టీంకి సలహా ఇచ్చాట. అందుకే pushpa 2 మేకింగ్ వీడియోకి థీమ్ మ్యూజిక్ యాడ్ చేసి ఆగస్ట్ 15కు స్పెషల్ వీడియోని రిలీజ్ చేసే ప్రయత్నం జరుగుతోంది. ముందుగా ఆగస్ట్ 1కి ఈ వీడియో తాలూకు ప్రోమో కట్ వదులుతారట. ఆ తర్వాత 14 రోజుల కంటే ఆగస్ట్ 15న అసలు వీడియో రిలీజ్ చేస్తారట.